హాయ్, హలో, నమస్తే, welcome to H&U vlogs. ఈ దివాళీ మీకు ఇంకొంచెం స్పెషల్గా అనిపించడానికి కొన్ని మెటీరియల్స్ అయితే నేను చూపిస్తానండి. ఇవి వచ్చేసి మనకి మట్టి ప్రమిదలు కానీ, ఇంకా వాటర్ సెన్సార్ దియాస్, క్యాండిల్స్ ఇవన్నీ నేను చూపించబోతున్నాను. కొన్ని డెకరేషన్కి ఐటమ్స్ కూడా చూపిస్తానండి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, మన బడ్జెట్లోనే వస్తాయి ఇవన్నీ కూడా. ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మీరు ఇవి చూడగానే నిజంగా ఇంత తక్కువకు వస్తాయా అనుకుంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్నవి క్యాండిల్స్ అండి. ఇవన్నీ 50 పీసెస్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా రీయూజబుల్ అన్నమాట. లాంగ్ లాస్టింగ్ అండి. చాలా వరకు ఈ దియాస్ వెలుగుతూనే ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కదా, మీరు ఇవి ఖచ్చితంగా తీసుకోవచ్చు అనే చెప్తాను. రీయూజబుల్ అని చెప్పాను కదా. ఇది వచ్చేసి తులిప్ డిజైన్తో వచ్చిందనమాట. ఇది ఒకటి మనకి ఇలా ఫ్లవర్ బొకే లాగా వస్తుంది తులిప్ డిజైన్తో. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇవి వచ్చేసి కుందులండి. మనకి కుందులు దొరుకుతాయి కదా, అలానే ఇవి ఎలక్ట్రిక్ అన్నమాట. ఇందులో 5 స్టెప్స్ ఇచ్చారు. ఇది మనం ప్లగ్ కూడా ఇచ్చారు, వైర్ ఇచ్చారు. ఇది మనం సెట్ చేసుకొని ప్లగ్ పెట్టేసి స్విచ్ చేసామంటే ఇవన్నీ వెలుగుతాయన్నమాట. ఇవి సేమ్ మనం ఎలా అయితే ప్రమిదల్లో కుందుల్లో వెలిగించుకుంటామో అలాగే కనిపిస్తాయి, దీపాల్లాగే ఉంటాయండి చూడడానికి. ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా రీయూజబుల్ అండి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు అలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి లైట్స్ అండి. ఇవి మనకి ఎలా అంటే కింద స్విచ్ వస్తుంది చూడండి, ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది ఒకదానికి, రివర్స్ పెట్టి చూపిస్తున్నాను. ఇది ఆన్ చేసామంటే వెలుగుతాయి, ఇలా కనిపిస్తుందండి. ఇవి సేమ్ లైట్స్ మనం డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాక్ ఆఫ్ 6 వస్తాయన్నమాట ఇవి. నేను ఇవన్నింటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. ఇవి డెకరేషన్ కోసం యూజ్ చేసుకునేవి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇదేంటంటే ఎల్ఈడి లైట్స్ అండి. ఇవేమో మనకి ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడ, వైర్కి అటాచ్ అయ్యింది. ఇది ఆన్ చేసామంటే స్విచ్ ఇలా వెలుగుతుంది అనమాట. ఆకుల్లాగా కనిపిస్తుంది కదా, ఇలాంటి థీమ్తో వచ్చిందనమాట. ఇలా చెట్లలా కనిపిస్తుందండి. డెకరేషన్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలాంటివి వస్తాయి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తానండి. ఇది వచ్చేసి ప్రమిదలు పెట్టుకోవడానికండి. చుట్టూరా కూడా మనకి 10 దీపాలు వస్తాయి. మధ్యలో ఒక బౌల్ ఉంటుంది. ఇది మనం డెకరేషన్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. మధ్యలో బౌలు. ఇదంతా సెట్టేనండి, ఒకటి టోటల్గా ఒక సెట్. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంటుంది డెకరేషన్ చేస్తే అనేది కూడా నేను చూపిస్తానండి. ఇలా కనిపిస్తుంది చూడడానికి, చాలా బాగుంటుంది. డెకరేషన్కి పెట్టుకుంటే ఎలాంటి festival అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇవైతే క్యూట్ ఎలిఫెంట్స్తో ఇచ్చారు. పైన ఒకటి దీపం వస్తుందండి ఇలాగా. క్యాండిల్, ఇది కూడా క్యాండిలే. ఎలిఫెంట్స్తో ఇలా చాలా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా కనిపిస్తుంది. 5 అయితే వస్తాయి ఎలిఫెంట్స్ ఇలాగా.
ఈ ఎలిఫెంట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. చాలా క్యూట్ ఉన్నాయి, ఇంకా మనకి డెకరేషన్కి కూడా చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇవి వచ్చేసి మట్టి ప్రమిదలు. ఇవి 10 వస్తాయండి ప్రమిదలు అయితే. ఇలా డిజైన్ చేసి ఇచ్చారు. మొత్తం మనకి ఫ్లవర్ థీమ్తో అయితే డిజైన్ చేసి ఇచ్చారండి. చాలా బాగున్నాయి ఇవి. ఇలా 10 ప్రమిదలు అయితే డిజైన్ చేసి ఇచ్చారు. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తానండి. ఇవి చూసారా, తులసి కోటలో క్యాండిల్స్ ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి కూడా వేరు వేరు కలర్స్లో ఇచ్చారు. ఇక్కడ త్రిశూలం కానీ, ఓం అని, ఇంకా స్వస్తిక్ ఇలాంటి డిజైన్స్తో డిజైన్ చేశారండి. చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇవైతే 4 వస్తాయండి, ప్యాక్ ఆఫ్ 4 అనమాట. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇవి వచ్చేసి లోటస్ థీమ్తో వాటర్ సెన్సార్ దియాస్ అనమాట.
ఇది వాటర్లో వేయగానే వెలుగుతుందండి. ఈ ప్లేట్లో వాటర్ వేసి పెడితే ఎంత బాగా వెలుగుతున్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి నైట్ టైంలో పెట్టుకుంటే మాత్రం అద్దరిపోతుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. festival look మీరు ఏదైనా పార్టీస్కి అలా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. జస్ట్ మీరు వాటర్లో వేయగానే వెలుగుతుంది. ప్రతిదీ కూడా వేరు వేరు కలర్స్తో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నేను 100% రికమెండ్ చేస్తానండి. వీటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thanks for watching.